Hi friends, welcome to YouTube channel professional driver skills. ఇవాళ వచ్చేసి మీకు మా కొత్త ముత్యాలమ్మ గుడి చూపించబోతున్నా. ఇంకా అది కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది కాబట్టి పాత ముత్యాలమ్మ గుడి చూపించబోతున్నా. దాని ఫ్రెండ్స్ చూపించా ఫ్రెండ్స్, దాని ఫ్రెండ్స్. ఇంకో ఇవన్నీ మా ఊరు పొలాలే. ఇంకో ఎండాకాలం వచ్చేసిందిగా ఫ్రెండ్స్, అందుకే మొత్తం ఎండిపోయింది. కాలువ మొత్తం ఎండిపోయి జామ్ అవుతుంది. అక్కడెక్కడ కాలువ ఉంటుంది, ఒక పెద్ద కాలువ. ఇంకో ఇట్లా ఇట్లా తెల్లది వరుసగా. ఇంకో అవన్నీ మా ఊరు కోరీలు, వాళ్ళు గైండెట్స్. దాని ఫ్రెండ్స్ చూపిస్తా. ఇంకో మా ఊరు పొలాలు ఇవన్నీ ఫ్రెండ్స్, మా ఊరు పొలాలు ఇవన్నీ. ఇగో అక్కడ మా పెదనాన్న ట్రాక్టర్స్ అక్కడ వాళ్ళు ఉంటాయి, వాళ్ళన్నీ. అగో చూడండి ఫ్రెండ్స్ ఇల్లులు, ఎన్ని ఇల్లులు. అగో అక్కడ కోరి పడతారు ఫ్రెండ్స్. జూమ్ చేసి చూసినట్లయితే మీరు వీడియోని జూమ్ చేసి చేసినట్లయితే అక్కడ కోరి పడుతుంది మీకు చిన్నది ఫ్రెండ్స్. అక్కడ ఫ్రెండ్స్ జూమ్ చేసి చూసినట్టయితే మీ వీడియో, మీరు చూస్తున్న వీడియోని జూమ్ చేసి చూసినట్టయితే అక్కడ పడుతుంది మీకు ఒక కోరి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు పడుతుంది ఫ్రెండ్స్. ఓ ఫ్రెండ్స్, మా గుడి చెట్టు. మావాడు వచ్చేసి అక్కడ ఆడుతూనే ఉండు ముసుకల. ఫ్రెండ్స్ రాండి ఫ్రెండ్స్. చెప్పులు ఇప్పుకుంటారు ఫ్రెండ్స్ అక్కడ. అన్ని చెప్పులు ఇప్పుకొని ఎలా ముళ్ళులు ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. ఇవన్నీ ముళ్ళులే. పైన ముళ్ళ చెట్టు ఉందిగా అక్కడి నుంచి. ఓ ఫ్రెండ్స్ ముళ్ళ చెట్టు ఉందిగా ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఇక మొత్తం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో ఇదే ఫ్రెండ్స్ ముత్యాలమ్మ గుడి. ముళ్ళులు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇప్పటికి. జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా ఒక్కసారి జూమ్ చేసి చూసినట్లయితే సరిపోతుంది.